నమస్కారం, మీరు చూస్తున్నారు chanakyanews. నేను మీ స్వాతి. స్వయంగా ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారి స్వగ్రామం మరియు జిల్లా ఎంపీ గారి తాతగారి ఊరు. ఆ గ్రామంలో ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాం ఎమ్మెల్యే లేదు, ఎంపీ లేదు, ఎవరైనా తనకి పట్టనే పట్టదు. వైద్యానికి తిలోదికాలు ఆశ్చర్యపరుస్తున్న డాక్టర్ సత్యవాణి గారి వ్యవహార శైలి.
మారని తీరు. పాతపట్నం మండలంలో గల బైదలాపురం డాక్టర్ పి సత్యవాణి నిర్వాకం చూస్తుంటే ఔరా అనిపిస్తుంది. ఇప్పటి వరకు ఒక్క ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాం కూడా హాజరు కాలేదంటే అర్థం చేసుకోవచ్చు. ఆసుపత్రిలో కూడా విధులు నిర్వహించడం లేదని గిరిజనులు ఫిర్యాదు చేస్తుంటే పోనీ ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంకి గ్రామాల్లోకి వెళ్తున్నారా అంటే అది లేదు. స్వయంగా ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారి స్వగ్రామం మరియు జిల్లా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి తాతగారి ఊరు. ఆ గ్రామంలో ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాం జరిగితేనే సత్యవాణి గారు రారు. పోనీ ఆసుపత్రిలో వెలగబెడుతున్నారా అంటే ఇప్పటి వరకు ఒక్క ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కానీ డెలివరీ కేసు కానీ చేసిన దాఖలాలే కనిపించవు. మెడికల్ ఆఫీసర్కి సెలవులు కావాలంటే వేరొక డాక్టర్ బాధ్యత వహిస్తే గానీ మంజూరు కావు. కానీ సత్యవాణి గారికి ఎప్పుడంటే అప్పుడే సెలవులు మంజూరవుతాయి.
స్వయాన మన పాతపట్నం ప్రతినిధి ఎమ్మెల్యే అయినటువంటి మామిడి గోవిందరావు గారి స్వగ్రామం. అటువంటిది ఇక్కడ ఎంత బాధ్యతగా ఉండాలి. స్వయంగా ఎమ్మెల్యే గారి సొంత గ్రామము, తర్వాత మన జిల్లా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి కూడా రిలేషన్స్ ఉన్నాయి, వాళ్ళ తాతగారి గ్రామం. అటువంటి ఈ గ్రామంలోనే ఆవిడ వచ్చి కనీసం ఈ పర్యవేక్షణ అయితే వైద్యం, ఇది సీజనల్ ఫీవర్స్ వచ్చే సమయం ఇది. ఈ సమయంలో కూడా వచ్చి ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయకపోవడము ఇది ఏ విధంగా చూడొచ్చు?
అంటే ఇప్పుడు ఎక్కడైతే జనరల్‌గా ఉండాలి కాబట్టి అది వాస్తు ప్రకారంగా అంటే మెడికల్ ఆఫీసర్ రావాలి. గానీ అది పీహెచ్‌సీలో సింగిల్ మెడికల్ ఆఫీసర్ వల్ల మేడం చెప్పిన అదే కారణం చెప్తున్నారు.
మరి ఆసుపత్రిలో కూడా ఆవిడ సమయాన్ని సమయపాలన లేదు. అక్కడ చాలామంది నోట్ కెమెరాతో ఫోటోలు తీయడం కానీ, ఆ సమయానికి తొమ్మిది గంటలకు రావట్లేదని చెప్పడం కానీ, మొన్న లీవ్ పెట్టారంట పదిహేను రోజులు, వాస్తవమా?
ఆ! పెట్టారు సార్.
కానీ ఆ లీవ్ పెట్టిన రోజుల్లో కూడా ఆవిడకి అటెండెన్స్ వచ్చి శాలరీ పడిందంట. అది ఎంతవరకు వాస్తవం?
ఏమో తెలీదు.
ఆవిడికి కొమ్ము కాస్తున్న డిఎంఎన్హెచ్ఓ అధికారి. అసలే వర్షాలు పడుతున్నాయి, సీజనల్ ఫీవర్స్ విస్తరిస్తున్న తరుణంలో కూడా గ్రామాల్లోకి వెళ్లకుండా కాలక్షేపం చేస్తూ కూర్చోవడంపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కూటమి పార్టీ నాయకులైతే ఎమ్మెల్యే గ్రామంకి ఇలా జరిగితే వేరే గ్రామాల పరిస్థితి ఏంటి, ఇది మాకు అవమానకరంగా ఉంది అంటూ వాపోతున్నారు.
తీమర గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ అయితే ఏదైతే ఉందో అది స్వయంగా పాతపట్నం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారి స్వగ్రామం.
అం- అందులోనూ మన ఎంపీ గారు రామ్మోహన్ నాయుడు గారికి కూడా తాతగారు ఊరు, మళ్ళీ ఇంకా మన నర్సంపేట ఎమ్మెల్యే గారికి కూడా ఇక్కడ బంధుత్వం ఉంది. ఇంతమంది రాజకీయ ఉద్దండులు బంధుత్వం పెట్టుకున్న ఈ గ్రామంలో స్వయంగా ఎమ్మెల్యే గారి ప్రాతినిధ్యం, ఎమ్మెల్యే గారి సొంత గ్రామంలో కూడా మెడికల్ ఆఫీసర్ రాకుండా తామరలో జరిగింది, ఈరోజు తేమరలో జరిగింది. మెడి- మెడికల్ ఆఫీసర్ జాయిన్ అవ్వ- జాయినింగ్ అయినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ కూడా అటెండ్ అవ్వలేదు.
మీరు కూర్చోండి, మీరు కూర్చో తీసుకోండి,
పాతపట్నం జనసేన సీనియర్ నాయకులు, రిటైర్డ్ ఆర్మీ మిత్తన ప్రసాద్ గారు మనతో ఉన్నారు.
మీరు కూర్చోండి,
ఆయన్ని అడిగి ఈ విషయం పైన క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేద్దాం.
మీరు ఇప్పుడు తీసుకోండి.
ఈ కార్యక్రమానికి డాక్టర్ గారు సత్ డాక్టర్ సత్యవాణి గారు రాలేదనే విషయం మాకు రిపోర్ట్ రూపంలో వచ్చింది. కనుక ఇది ప్రభుత్వము ప్రజలను ఉద్దేశించి ఇది ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇది ఈ ప్రోగ్రామ్ని నిర్వహించాలని రాష్ట్రం మొత్తం చెప్పారు. ఇందులో ప్రతి దగ్గరికి డాక్టర్ డాక్టర్ తాలూకా వాళ్ళ సిబ్బందితో వెళ్ళి ఈ కార్యక్రమం చేసి ప్రజల సమస్యలు, ప్రజల ఆరోగ్య సమస్యలు తెలుసుకొని దాన్ని ఒక సక్రమంగా చేయాలనేసి చూసినప్పటికీ ఇక్కడ మా గ్రామంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమానికి కూడా డాక్టర్ అందుబాటులో లేని దాన్ని మేము ఖండిస్తున్నాం. దీన్ని ఎమ్మెల్యే దృష్టి గారు, ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి దాన్ని దాన్ని ఏ విధంగా ఆ పరిశీలన తీసుకెళ్ళి దాన్ని ఏ విధంగా సిఫార్సు చేయాలో చూస్తాం.
ఈ డాక్టర్ సత్యవాణిపై ఫిర్యాదులు కోకొల్లలు. కానీ ఆవిడకు చీమ కుట్టినట్టు కూడా లేదు. స్థానికంగా ఆసుపత్రిలో వ్యవహారాలన్నీ రాజుగారు చక్కదిద్దేస్తుంటారు. మేడంపై ఈగ కూడా పడకుండా కవచంలా కాపాడుకుంటాడు. అంతా పెత్తనం తనదే. ఎన్ని కుతంత్రాలు చేసినా అడిగే వారే లేరు వారికి. జిల్లా వైద్యాధికారులు కూడా వీరికే వత్తాసు పలుకుతున్నారు. ప్రతీ నెల జిల్లా వైద్యాధికారులకు మామూలు వెళ్తుంటాయి. అందుకే వీరికి కొమ్ము కాస్తున్నారని ప్రజలు బాహాటంగా విమర్శిస్తున్నారు.
మీకు మగవాళ్ళు చూసారా, ఆడవాళ్ళు చూసారు ఇప్పుడు?
బీపీ, షుగర్ మగవాళ్ళు చూసినారు, మందులు ఆడోళ్ళు ఇచ్చినారు.
ఆ. ఉమ్.
ప్రధానంగా డాక్టర్ ఎవరో ఆమెకు తెలియదు.
మీ డాక్టర్ ఎవరో తెలియదా ఇక్కడ?
తెలియదు, తెలియదు, తెలియదు.
మీకు డాక్టర్ ఎలా ఉంటారని తెలియదు. ఓకే.